టర్కీ అంటే అర్థం ఏంటో తెలుసా? మూర్ఖుడు అని. అందుకే ఆ దేశం తన పేరును తుర్కియేగా మార్చుకుంది. పేరైతే మార్చుకుంది కానీ బుద్ధి మార్చుకోలేకపోయింది. రెండు వేల ఇరవై మూడులో టర్కీలో భారీ భూకంపం వచ్చి యాభై వేల మంది చనిపోతే సహాయం చేయడానికి ముందుకొచ్చిన ఫస్ట్ కంట్రీ భారత్. ఆపరేషన్ దోస్తులో భాగంగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని అక్కడికి పంపిస్తే వాళ్ళు మైనస్ ఐదు డిగ్రీల చలిలో అక్కడ సహాయం చేశారు. అవసరంలో ఉన్న వాళ్ళ కోసం ఆహారం, మందుల కోసం మనం కిసాన్ డ్రోన్లను కూడా పంపించాం. ప్రతిగా వాళ్ళేం డ్రోన్లు పంపారు మనకు? మొన్న పాకిస్తాన్ చేసిన దాడిలో వాడిన ఆ నాలుగు వందల డ్రోన్లు కూడా టర్కీనే పాకిస్తాన్కి ఎగుమతి చేసింది. అయితే సహాయం చేసిన భారత్కు కాకుండా ఎందుకు పాకిస్తాన్కు తుర్కియే సపోర్ట్ చేసింది అంటే ఇక్కడ కొన్ని రీజన్స్ కనిపిస్తున్నాయి. తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్కు భారత్ అంటే విపరీతమైన ద్వేషమట. ఆయనే స్వయంగా చాలాసార్లు చెప్పాడు. రెండవ రీజన్ వచ్చేసి తుర్కియే, పాకిస్తాన్ రెండు కూడా ఇస్లామిక్ కంట్రీస్. సో మతపరమైన ఐక్యత కూడా రెండు దేశాల మధ్య ఉంది. అండ్ మూడవది చాలా ముఖ్యమైనది, కొన్నేళ్ల నుంచి తుర్కియేకు పాకిస్తాన్కు మధ్య ఆయుధ వ్యాపార బంధం ఉంది. మొన్న ప్రయోగించిన డ్రోన్లు మాత్రమే కాదు, యుద్ధ విమానాలు, యుద్ధ హెలికాప్టర్లు, క్రూజ్ మిసైల్స్, అత్యాధునిక ఆయుధాలు ఇవన్నీ కూడా తుర్కియే పాకిస్తాన్కు సరఫరా చేస్తోంది. అండ్ మొన్న సైనికులను కూడా పంపించింది. అసలు ఆయుధాలు ఎలా వాడాలో కూడా ట్రైనింగ్ కూడా తుర్కియేనే ఇప్పిస్తోంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు విత్ ప్రూఫ్స్ బయటకు వచ్చాయి కాబట్టి ఇండియాలో ఇప్పుడు ఒకే ఒక trending topic ban Turkiye. Yes, పళ్ళు, మార్బుల్స్ వంటి కొన్ని ఎగుమతులు దిగుమతులు ఇప్పటికే మనం తుర్కియేతో అన్నీ కూడా దాదాపుగా ఆపేశాం. సెలబై బహిష్కరణ నినాదం కూడా అందులో భాగమే. తుర్కీ అనేది టూరిజం బేస్డ్ కంట్రీ. సో తుర్కియేకి అజర్బైజాన్కి ఆ రెండు కూడా మనకు సపోర్ట్ చేయలేదు కాబట్టి ఆ రెండు దేశాలకు కూడా మేము బుకింగ్స్ చేయము అని చెప్పేసి ట్రావెల్ ఏజెంట్స్ బహిరంగంగానే చెప్పేస్తున్నారు. అండ్ భారత్ నుంచి తుర్కియేకు వెళ్లే టూరిస్టుల సంఖ్య కూడా బాగా తగ్గింది. సో కొన్ని వేల కోట్ల నష్టం ఇప్పుడు తుర్కియేకి. ఎస్, బ్యాన్ తుర్కియే. జై హింద్.